హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక మంచి ప్లేస్ చూపెడుతున్నాను ఇప్పుడు చూడండి. ఇది మణుగూరుకి కొద్ది దూరంలోనే ఉంది. ఇక్కడ దగ్గరలో వెన్నెల జలపాతం అని ఒకటి ఉంది, వాటర్ ఫాల్స్. ఆ వాటర్ ఫాల్ దగ్గరలో మనకు ఒక అద్భుతమైన సీన్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే ఇది మంచినీటి తోగు అంటారంటండి. ఇక్కడ రాసుంది కానీ ప్రజెంట్ ఇప్పుడు కనబడట్లేదు. ఇది మంచినీళ్ళు తోగు అంటారు. చూడండి, ఇక్కడ నుంచి వాటర్ జల ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేసి అందరూ ఈ ఊరోళ్ళందరూ ఇవే వాటర్ తాగుతూ ఉంటారు. ఇక్కడ చూసారు కదండి, ఇక్కడ నుంచి మీకు వాటర్ వస్తూ ఉంటాయి. నేను లోపలికి వెళ్ళి మరీ చూపెడతాను చూడండి. ఇక్కడికి ఏంటంటే అండి, మనం చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, ఖచ్చితంగా చెప్పులు ఇప్పే వెళ్ళాలంట. ఇక్కడ నుంచి ఒక ఊట వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి వచ్చిన ఈ వాటర్ ఇలానే మొత్తం ఫిల్ అవుతూ ఉంటాయి. ఆ చెట్టు కింద రెండు పాములు ఉన్నాయని చెప్తూ ఉంటారండి ఈ ఊరోళ్ళు. ఏంటంటే ఈ ఊర్లోకి ఇక్కడ పూజ చేశారు చూడండి బండ దగ్గర, అక్కడే రెండు పాములు ఉంటాయంట. ఇది ఏంటంటే జల, దేవుడిచ్చిన జల అని చెప్తూ ఉంటారు. ఇక్కడ వాటర్ వీళ్ళు ఈ ఊరోళ్ళందరూ తాగుతూ ఉంటారండి. ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే ఇలా డౌన్ ఉంటుంది, ఇట్లా వెళ్తే అప్పు, కానీ ఈ అప్పు సైడ్ వాటర్ వెళ్తూ ఉంటాయండి. అసలు ఇదైతే ఆశ్చర్యకరం అన్నమాట. ఇక్కడ ఇటు చూడండి, అటు సైడ్ చూస్తే అటు నుంచి ఇటు డౌన్ ఉంటుంది ఇందులోకి, కానీ ఈ డౌన్లో నుంచి అప్పుకి వాటర్ ఇలా ఫ్లో అవుతూ ఉంటాయి. ఇది చాలా నాకు అసలు ఆశ్చర్యం వేసింది అసలు ఇక్కడ ఇది చూసినప్పుడైతే.